అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఐకానిక్ Astrologer గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఎన్నో సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను గురుగారు. గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే ఎవరైనా సరే పెళ్ళయిందా అన్న తర్వాత వచ్చే మొదటి ప్రశ్న పిల్లలు ఎంతమంది అనేది. అయితే చాలామంది బాధపడుతూ ఉంటారు, ఎందుకంటే బయటికి వెళ్ళాలి అంటే, ఎందుకంటే ఎవరైనా పిల్లలు ఎంతమంది, సంతానం ఉందా లేదా అని అడుగుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అసలు ఎందుకు లేదు సంతానం మాకు అంటే ఆరోగ్య సమస్యలా, లేకపోతే ఏమన్నా దోషాలు ఉన్నాయా, పూర్వజన్మలో ఏమన్నా చేసిన పాపాలు ఏమన్నా వెంటాడుతున్నాయా అనే కోణంలో కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అసలు పిల్లలు పుట్టకపోవడానికి గల కారణం ఏంటంటారు? నిజంగానే గత జన్మలో చేసిన పాపాలు వెంటాడుతాయంటారా?
ఇక్కడ మనము చూసుకున్నట్లయితే ముఖ్యంగా పిల్లలు పుట్టకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రెగ్నెన్సీ అవ్వకపోవటం.
అవును,
మేజర్ ప్రాబ్లం ఏంటంటే ప్రెగ్నెన్సీ అవ్వకపోవటం. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మాత్రమే పిల్లలు పుడతారు. ఇది మనము ఈ రోజులు దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి జీవన శైలి ప్రకారంగా, ఇప్పుడున్నటువంటి ఆ ఫాస్ట్ జనరేషన్ ప్రకారంగా పెళ్ళి అవ్వకముందే అన్ని రకాల అనుభవాలు ఉంటున్నాయి. అనుభవాలంటే వేరే విధంగా కాదు, ఆర్థిక పరంగా కావచ్చు, ఎలా ఉండాలి లైఫ్లో, ఎలా ఎదగాలి, టెన్షన్స్, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. మనిషి మీద ఒత్తిడి అనేది చాలా ఉంటుంది. ఒక సాఫ్ట్వేరో లేకపోతే ఒక రకమైనటువంటి ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి జాబ్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా వేరే ఇంకేదైనా జాబులు, బతకడానికి చేసేటువంటి జీవనశైలి జాబ్స్, ఇవన్నీ కూడా ఏంటంటే వాటి మీద ప్రభావితం అనేది ఎక్కువ చూపిస్తుంది ఈ రోజు దాని ప్రకారంగా అయితే. దోషాలు అనేది సెకండరీ ఉన్నది. ఇకపోతే పెళ్ళి అయిన తర్వాత కొంతకాలం ఎంజాయ్ చేయాలి, కొంతకాలం ప్రశాంతంగా ఉండాలి, మనమే పిల్లల్లా ఉండాలి అని ఒక చిన్న ఆర్ఎస్తో ఉంటారు,
అండర్స్టాండింగ్ ఉండాలి అనేది కూడా ఉంటుంది
ఉంటుంది. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మర్చిపోతుంది ఏంటంటే పెళ్ళి అయ్యేటప్పటికి ముప్పై ఏళ్ళు వస్తున్నాయి. అయిన తర్వాత వారికి ఈ టెన్షన్స్కి ఈ సరైనటువంటి ఆహార పొజిషన్ లేకపోవటం, ఇప్పుడు వచ్చేటువంటి ఆహారాలన్నీ కూడా సరైనవి లేకపోవటం, సరైన సమయంలో సరిగా నిర్ణయం తీసుకోలేకపోవటం, పెద్దల ఆలోచనలు తీసుకోలేకపోవటం, ఇవన్నీ కూడా ఈ రోజుల ప్రకారంగా అయితే ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. దానివల్లనే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ అనేది చాలా పెరిగిపోతూ ఉన్నాయి. పిల్లలు కావాలి అనుకున్నప్పటికీ వీళ్ళలో ఓపిక నశించిపోవటము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆ నమ్మకాలు పోవటము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎఫెక్షన్ అనేది తగ్గిపోవటము, టెన్షన్స్ ఇంకా పెరిగిపోవటము, జాబ్స్ ఒకళ్ళది నైట్ ఒకళ్ళు డే అవ్వటము, ఇలాంటివన్నీ అనుకోకుండా వచ్చేటువంటి సందర్భాలు. వీటి ద్వారా వచ్చేదే పిల్లలు లేట్ అవ్వటం అంటారు. ఇక వీళ్ళలో ఆరోగ్య సమస్యలు ఏర్పడటం. ఈరోజు ఏ రోజు ఆరోగ్య సమస్యలు ఉంటుందో, అట్లీస్ట్ షుగర్ ఉంటే కూడా పిల్లలు పుట్టరండి.
అవును,
దోషాల గురించి పక్కన పెట్టండి, షుగర్ ఉంటే కూడా పిల్లలు పుట్టడానికి ఆలోచించాలి, ఒబిసిటీ వస్తే కూడా పిల్లలు పుట్టడానికి ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫుడ్ తింటేనే రాదు.
ఈరోజు ఉన్నటువంటి ఆహార పరిస్థితులు బాగలేవు. ఆర్గానిక్ అంటున్నారు కానీ ఆర్గానిక్లో ఏమి ఉండట్లేదు. అలా అని చెప్పేసి నాన్ వెజ్ తిన్న వారికి అరగదు. ఏదో రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు రావడం, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ప్రాదగటం, దీనివల్ల కూడా థైరాయిడ్ ఉంటే కూడా పిల్లలు పుట్టరు. చిన్న విషయమే ఇది కూడా. సో ఇవన్నీ కూడా ఏంటంటే పరిగణనలో తీసుకోవాల్సి వస్తుంది ఈ రోజు ఉన్న జీవనశైలి ప్రకారంగా. ఇకపోతే పిల్లలు పుట్టకపోవడానికి మేజర్ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారంగా అయితే ఇది ఒక కారణం. ఇకపోతే వీరేందంటే ఆలోచన విధానం, వీరికి పెళ్ళి అయ్యేటప్పటికి ముప్పై సంవత్సరాలు ఉండి ఇక పిల్లలు అనేది రెండు మూడు సంవత్సరాలు ఆగాలంటే ముప్పై మూడు వస్తాయి. ముప్పై మూడులో ఎవరి టెన్షన్స్ వాళ్ళు జీవితంలో ఎదగాలి, ఒక ఇల్లు కావాలి, సంసారం బాగుండాలి, వీళ్ళకి బాధ్యతలు ఉంటాయి, ముందుగానే దాచిపెట్టుకునేటువంటి ఇది ఉంటుంది. పిల్లలు పుట్టాలంటే కూడా మూడు లక్షలు అవుతుంది. పిల్లలు పుట్టిన తర్వాత ఒక నాలుగు లక్షలు అవుతుంది. వాళ్ళు చదవాలంటే ప్రతి సంవత్సరం ఒక రెండున్నర లక్ష మూడు లక్షలు అవుతుంది.
సో అవన్నీ డబ్బుల మీద కొంచెం ఎక్కువ పెడుతూ ఉంటారు.
అందుకని ముందుగానే ఆలోచన విధానం ఏంటంటే సంపాదించుకోవాలనేటప్పటికి వీళ్ళకి రోగాలు వస్తాయి. ఆ విధంగా వీరికి పిల్లలు అనేది కొంత ఆలస్యమైనటువంటి సమస్య ఉన్నది.
అవును.
ఇకపోతే ఇంకో కారణం ఏంటంటే కంపాటబిలిటీ. ఇప్పుడు లవ్ మ్యారేజెస్లో ఏంటంటే అట్రాక్షన్ ఉంటుంది, అలానే పిల్లలు పుట్టాలి అనేది లేదు. వీళ్ళకి కంపాటబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. యోని యోని సంబంధమైనటువంటి కంపాటబిలిటీ అనేది ఒకటి కనిపిస్తుంది అనమాట. దాంట్లో వీరికి ఎలిక పిల్లి అయి ఉండి, అలానే సింహము గుర్రము అయి ఉండి, సింహము పిల్లి అయి ఉండి, ఇలా యోగిలో చూస్తారనమాట. కంపాటబిలిటీలో ఇది నవాంశాల్లో చూస్తారు. ఇది ఒకటి జాతక పరంగా నవాంశాల్లో వారి యొక్క జాతకం ఇద్దరిది కూడా డేట్ ఆఫ్ బర్త్ సరిగా ఉంటే దానిలో పిల్లలు పుడతారా, సమయం పట్టిద్దా, ఏ ఎప్పుడు పుడతారనేది చెప్పవచ్చు. అదొక సమస్య. ఇక మూడోది వచ్చేసి పిల్లలు పుట్టకపోవడానికి ఇది అతిపెద్ద సమస్య అయినటువంటిది ఏంటంటే ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ భావన లేకపోవటం, చెప్పుడు మాటలు వినడం, భర్త వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్, భార్య ఇంకోళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, వీరిద్దరికి సమయానికి కుదరకపోవటం, భర్త ఎక్కడో ఉంటే భార్య ఎక్కడో ఉండటం, ఇలాంటి అండర్స్టాండింగ్ భావన లేకపోవటం, ఇది మేజర్ సమస్య. ఇక పోతే నాలుగో సమస్య ఏంటంటే పెళ్ళి సరైన సమయానికి జరగకపోవటం, శోభన ముహూర్తం సరైన సమయానికి లేకపోవటం, ఇది మేజర్ సమస్య. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో ఈ ఎఫ్ఐఆర్స్ సరైన ముహూర్తాలు సరైన చూసుకోకపోవటం, ఈ పెళ్లి సంబంధాలు కూడా ఏంటంటే రిజిస్టర్ మ్యారేజ్, ఆర్య సమాజ మ్యారేజ్, ఇవన్నీ కూడా ముహూర్తాలకు సంబంధించినటువంటి పెళ్ళిళ్ళు ఆపు అనుకోవచ్చు మీరు. పెళ్లి ముహూర్తం అనేది బ్రహ్మదేవుడు నిర్ణయిస్తాడు, స్వర్గంలోకలో జరుగుతాయి కదా, ఆయన ముడిపెట్టకుండా లేకుండా ఇక్కడ జరగదు కదా అని మనల్ని సృష్టిస్తాడు. మనల్ని సృష్టిస్తే ఆయన పలానా టైంకి చేసుకోమని చెప్తాడు. అక్కడికి వెళ్ళొద్దురా, నువ్వు అందులో పడిపోతే ఆ నీళ్ళలో పడితే నువ్వు చచ్చిపోతావని చెప్తాడు.
అవును.
లేదు మనం మూర్ఖంగా వెళ్ళామంటే అది మనం రాసుకునేదే కదా, దేవుడు ఏం చేయడు. దేవుడు చూస్తూ ఉంటాడు, మనం చేసేటువంటి విధి విధానాలన్నీ చూస్తుంటాడు. కాబట్టి మనం ఏం చేయాలనేది చేసుకోవాలి. దేవుడిది ఏం లేదు, మన ఆయన రాసి పెడితేనే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనము మనల్ని సమర్థించుకోవడానికి మాట్లాడే మాటలు. ఇది ఒక కారణం. ఇక మేజర్గా వచ్చేసి ఆరోగ్య సమస్యలు ముందుగానే ఉంటే కూడా పిల్లలు పుట్టడానికి ఆస్కారం ఉండదు. ఇకపోతే మేనరికం సంబంధాలు, మేనమామ మేనమామ కూతుర్ని చేసుకోవటం, మేనత్త కూతుర్ని చేసుకోవటం, మేనత్త కొడుకుని చేసుకోవటం లాంటివి, అక్క కొడుకుని చేసుకోవడం అంటే ప్రాంతీయ ఆచార ప్రకారంగా కొన్ని రకాలుగా పెళ్ళిళ్ళు చేసుకునే విధానం ఉంటుంది.
మేనరికం.
ఆ విధమైనటువంటి సంబంధాలు ఉన్నా కూడా పిల్లలు పుట్టడానికి ఆలస్యం అవుతుంది. ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి పిల్లలు పుట్టకపోవడానికి గల కారణాలు అనేది. దీనికి తగ్గట్టుగా దోషాలు ఉంటాయి. కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇలాంటివి ఉంటే కూడా పిల్లలు పుట్టడానికి ఆలస్యం అవుతుంది. దీనికి తగ్గట్టుగా వాడికి కూడా శని భగవానికి అశుభ దృష్టి ఎక్కువగా ఉన్నా, గురు భగవాని అశుభ దృష్టి ఎక్కువగా ఉన్నా కూడా పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఉంటుంది. అలానే ఎవరి జాతకులైనా సరే బుధుడు రవితో కలిసి ఉన్నా, బుధుడు గురువుతో కలిసి ఉన్నా, బుధుడు శుక్రుడితో కలిసి ఉన్నా కూడా మిస్క్యారేజ్ అవుతాయి. అంటే అబార్షన్స్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వారి వారి జాతక ప్రకారంగా గోచారంలో కనుక బుధుడు ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోవాలి.
అయితే గురూజీ, ఇక్కడ మనం చూస్తూ ఉంటాం చాలా వరకు ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా అంటే ఏమీ లేకుండా <clears throat> ఆరోగ్యం అంతా కూడా నిలకడగా ఉన్నప్పటికీ చాలామంది కన్సీవ్ అవ్వరు. అండ్ అలానే అబార్షన్స్ కూడా అనుకోకుండానే అయిపోతూ ఉంటుంది. వాళ్ళు అంటూ ఉంటారు నేను చాలా హెల్తీగా ఉన్నాను కానీ ఏ విధంగా అబార్షన్ అయిందో తెలియదు అంటారు. మరికొంతమంది నాకు ఆరోగ్యపరంగా అంతా బాగానే ఉంది, మా హస్బెండ్ బాగానే ఉన్నారు, నేను బాగానే ఉన్నాను, కానీ పిల్లలు పుట్టట్లేదు. అంటే చాలామందికి తెలియని ఇది ఏంటంటే అవి కుజదోషాలు ఉండటం, ఇవన్నిటి వల్లనే అవ్వట్లేదు అనేది కూడా ఇప్పుడు మీరు చెప్పే దాంట్లో తెలుస్తుంది. ఇంకేమేమి దోషాలు ఉండొచ్చు అంటారు?
ఇక్కడ బాగానే ఉండడం అంటే అందంగా ఉండడమా, బాగానే ఉండడం అంటే ఆరోగ్యంగా ఉండడమా, రెండు ఉంటాయి ఇక్కడ.
ఆరోగ్యంగా ఉండటం, ఆరోగ్యంగా ఉండటం.
బాగానే ఉండడం అంటే అట్రాక్షన్గా ఉండడం, లేదు ఆరోగ్యం అంతా బాగుంది అంటే ఒకలా ఉండటం. ఇక్కడ రెండు సమస్యలే ఉంటాయి. అట్రాక్షన్ ఉన్నా కూడా పిల్లలు పుట్టవచ్చు ఒక్కోసారి.
ఓకే
ఎందుకంటే మన మీద ఎంతైతే లవ్ ఉంటుందో అంత లవ్లో వారికి హార్మో హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ హార్మోన్స్ రిలీజ్ అవ్వడంతో ఎగ్స్ రిలీజ్ అవుతాయి. ఈ ఎగ్స్ రిలీజ్ అవుతుందో ఖచ్చితంగా వారికి పిల్లలు పుట్టేటువంటి అవకాశం లేదు అని చెప్పలేము.
ఓకే.
ఎప్పుడైతే వీరి మధ్యన సంకేత భావం తక్కువ అవుతుందో, ఒకరి మీద ఒకరికి అనుమానం ఎక్కువ అవుతుందో, ఒకరి మీద ఒకరికి దృష్టిభావం తక్కువ అవుతుందో, ఆటోమేటిక్గా వారికి ఎన్ని రకాల దోషాలు లేకపోయినప్పటికీ పిల్లలు పుట్టడం అనేది జరగదు. అంటే వారి యొక్క భావన కూడా వారికి అందులో భా భా భాగంగా ఉంటుందన్నమాట. అంటే వారి ఆలోచన కూడా అందులో భాగమే ఒకటి పిల్లలు పుట్టపోవడానికి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సెన్సిటివ్గా మనము ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం అనమాట. ఇవన్నీ కూడా మూడో వ్యక్తిని చేర్చకుండా ఆ భార్యాభర్తలే కూర్చొని మాట్లాడుకుంటే అవుతుంది. ఇందులో ఇంకోటి కూడా ఏంటంటే మేజర్ ప్రాబ్లం దోషాల కన్నా కూడా, మేజర్ ప్రాబ్లం ఆరోగ్య సమస్యల కన్నా కూడా, మేజర్ ప్రాబ్లం ఫుడ్ కన్నా కూడా, మేజర్ ప్రాబ్లం మ్యానరీ కన్నా కూడా ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎఫైర్స్.
ఓకే.
ఈ ఎఫైర్స్ వల్ల ఏంటంటే నెగిటివ్ చెడు ఎక్కువ పడుతుంది వాడి మీద.
పడటం వలన పిల్లలు పుట్టకపోవడానికి గల కారణాలు కూడా అవే అవుతాయి అన్నమాట. ఇది మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అందరూ కూడా. ఇకపోతే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఎవరికైతే ఎక్కువగా బాధిస్తాయో, అలానే రాహుకేతు దోషాలు ఉంటాయో వారికి వచ్చేటువంటి భర్తలో కావచ్చు, ఒకే వచ్చేటువంటి భార్యలో కావచ్చు, ఆ దోషాలకి సరిగా సరిపోయినటువంటి దోషాలతో కూడినటువంటి వ్యవహారంగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు సపోజ్ కుజదోషం ఉన్నటువంటి స్త్రీ ఉన్నారనుకోండి, అలానే శని బలంగా ఉన్నటువంటి పురుషుడు రావాలి. అలానే బుధ దోషం ఉన్నటువంటి స్త్రీ ఉన్నారనుకోండి, ఇక్కడ రవి భగవానుడు మంచి శుభదృష్టితో ఉన్నటువంటి భర్త రావాలి. అప్పుడు వారికి పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇద్దరిలో కలత్ర దోషం ఉన్నా కూడా మిస్కరీస్ అవుతాయి. అస్ అలాంటి అప్పుడు మనకి ఏంటంటే అందుకని డేట్ ఆఫ్ బర్త్ ఒరిజినల్ ఉంటే వీరిద్దరి మధ్యన సంకేత భావం ఎలా ఉంది, ఏ స్థానంలో ఏ ఏ గ్రహం ఉంది, వారి యొక్క శుభదృష్టి ఎక్కడ పడుతుంది, వీరిలో జాతకం ఎలా ఉంది, పిల్లలు ఎప్పుడు పుట్టుతారనేది కూడా మనము చెప్పడం జరుగు చెప్తుంది. అలానే ఈ యొక్క మనం అనుకున్నటువంటి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఏవైతే ఉన్నాయో ఈ దోషాలకి పరిహారం సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అభిషేకం, అర్చన, శాంతి పూజ చేయించడం, అలానే వినాయక స్వామి వారికి కూడా శాంతి హోమం కానీ శాంతి పూజ కానీ చేయించడం, ఉదయాన్నే అభిషేకం చేయించడం, అలానే సత్యనారాయణ స్వామి వ్రతం నోసుకోవడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి కాకుండా మానసమ్మ వారి కూడా పూజించుకోవటం, ఇవన్నీ దోషాలకి పరిహారం అవుతాయి. ఇలా చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలానే మగవారికి అయితేనేమో అశ్వగంధ, నా నేలతాటి, అలానే మిశ్రి ఇవన్నీ కూడా కలగలిపినటువంటి పౌడర్ తినడం. అలానే మనకి ఈ చెట్టు ఉంటుంది, రావి చెట్టు అంటారు కదా, పిప్పలి అంటారు.
అవునండి.
రావి చెట్టు పళ్ళు దొరుకుతాయి, పండినటువంటి పళ్ళు ఉంటాయి, ఒక సీజన్లో పళ్ళు వస్తాయి. ఆ పళ్ళని తీసుకొచ్చి ఎండబెట్టేసి నీడని ఎండబెట్టాలి. ఎండబెట్టేసి వాటి చూర్ణం చేసేసి పాలలో తాగితే పిల్లలు పుట్టే అవకాశం మెండుగా ఉంటుంది, దోషాలకు పరిహారం అవుతుంది. రావి చెట్టు రవితో సమానం, అలానే వేప చెట్టు చంద్రుడితో సమానం. రావి చెట్టు రవితో సమానం కాబట్టి పిల్లలు పుట్టేందుకు రవి యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి ఆ రావి పళ్ళ చూర్ణం అనేది ఆ తుమ్మ బంక, బాదం బంక అని ఉంటుంది. ఇవన్నీ కూడా సరిపడ మిశ్రమంగా కలుపుకొని ఆ అతిఫల సీడ్ ఉంటుంది, అతిఫలాలు కూడా అందులో కలుపుకొని దాదాపు ఇరవై ఒక్క రకాల మూలికలు ఉంటాయి అందులో. పల్లేరు, అతిఫల, నేలతాటి, మగసిరిగడ్డ, తర్వాత ఇంకా చాలా ఉంటాయి అందులో. ఇన్ని రకాల పౌడర్స్ కలుపుకొని ఆ పౌడర్స్ని ప్రతిరోజు పాలల్లో కలుపుకొని తాగితే వారికి ఉన్నటువంటి దోషాలు కూడా పరిహారం అవుతాయి. ఇలాగా ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళేసి లక్షల రూపాయలు పోగొట్టుకొని ఎవరో ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని పెంచుకునే అవసరం ఉండదు. అలాంటి ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళేసి మన బాడీని వారికి అప్పగించేసి మన బాడీ అంతా కూడా డెలివరీ అవ్వకముందే లూజ్ లూజ్గా అయిపోవటము, జిమ్ చేసి వదిలేస్తే ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది అనమాట. మనకి పనికిరాదు, మనం వాళ్ళని పెంచడానికి కూడా అవ్వదు. అంత అనేజీ అవ్వడం, డబ్బు లాసు, అన్నీ లాస్ అయిపోతాయి.
అలా కాకుండా ఈ ఈ చూర్ణం ఏదైతే ఉందో ఈ చూర్ణం తింటూ ఉంటే మగవారికి సరిపోతుంది. ఆడవారికి అయితే ఎక్కువగా ఇంగువ తినాలి. ఎక్కువ ఇంగువ తినడం వల్ల వారికి ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు తినడం వల్ల వారికి ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఉదయించేటువంటి సూర్యునికి నమస్కారం చేయడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఉదయించేటువంటి సూర్యునికి గోధుమ రవ్వతో నైవేద్యం పెట్టడం ద్వారా కూడా వారికి ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇలా మ్యాండ్రికం ఏమైనా ఉంది కనుక మ్యాండ్రికమైనటువంటి ఇంజెక్షన్ ఉంటుంది. అది కంఫర్టబిలిటీ ఫెర్టిలిటీ అని చెప్పేసి అని ఇంజెక్షన్ ఉంటుంది. అది ఏడు వందల యాభై నుంచి పదమూడు వందల రూపాయలు ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ చేయించుకోవడం వల్ల వారికి హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి, చేసుకోవచ్చు. ఇక ఒబిసిటీ కానీ స్టమక్లో ట్విస్ట్ అని ఉంటుంది అనమాట, నీటి బుడకలు అంటారు, పీసీఓడి, నీటి బుడకలు ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే వాటిలో సంతానం కలగడానికి ఆలస్యం అవుతుంది.
పీసీఓడి
ఇలా ఆరోగ్య సమస్యల కింద వస్తాయి అవి. అవన్నీ కూడా మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సంబంధించినటువంటి టాబ్లెట్స్ వాడుకోవటం, లేదంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్కి ఫుడ్ చేంజ్ చేసుకోవటం లాంటివి చేస్తే సరిపోతుంది. ఇలా వారికి వారికి ఉన్నటువంటి దోషాల పరిహారంగా చూయించుకోవాలి. వారికి నిజంగానే దోషాలు ఉన్నాయి అంటే పితృదోషాలు కూడా ఉంటాయి, వాటి వల్ల కూడా పిల్లల సంతానం కలిగేటువంటి ఇది ఉండదన్నమాట. అందుకని దోషాలు ఏమున్నాయని చెప్పేసి అని చూసుకునే దానికైతే వారు దగ్గర లేదైనా గురువుగారు ఉంటే సం అక్కడ వారికి కలిస్తే కనుక వీరికి ఉన్నటువంటి దోషం ఏంటి, వారి పరిహారం ఏంటి, ఏం చేసుకోవాలనేది అయితే చెప్తారు. నిజంగా వాళ్ళకి దోషం మనం చెప్పింది వాళ్ళకి అర్థమైతే ఈ రకమైనటువంటి ఫాలో అవ్వచ్చు, ఖచ్చితంగా వారి పిల్లలైతే కలుగుతారు
ఫాలో అవ్వచ్చు. అయితే ఈ రోజుల్లో చాలామంది అంటే దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అందరూ కూడా ఈ కారణాల వల్లనే బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పొచ్చు గురుగారు. అండ్ అలాగే ఏదైనా వాళ్ళకి సందేహాలు ఉన్నా కూడా కింద కనిపిస్తున్న మీ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీరు ఇంకా చాలా అద్భుతంగా చెప్తారు. ఈ విషయాల గురించి చాలా అద్భుతంగా చెప్పారు.
ఖచ్చితంగా.
Thank you గురుగారు.
నమస్తే.